Repe somavaram. సోమవారం రోజున శివుడి ఫోటో ముందు కానీ శివలింగం ముందు కానీ కేవలం ఒక్క రూపాయితో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఎంతటి కష్టాలు ఉన్నా సరే ఆ కష్టాలు అనేవి ఖచ్చితంగా పోతాయి. ఆ కష్టాల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. పరమశివుడు బోలాశంకరుడు పరమశివునికి ఎంతో ఇష్టమైన రోజు సోమవారము. సోమవారం అంటేనే ఒక శుభకరమైన రోజు. మన హిందూ సాంప్రదాయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతలకి అంకితంగా ఇవ్వబడినది. అందులోనూ పరమ పవిత్రమైన సోమవారం అనేది బోలాశంకరుడికి అంకితం ఇవ్వబడినది. ఈ యొక్క సోమవారం రోజున కేవలం ఒక్క రూపాయి కాయిన్తో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక పరమైనటువంటి ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఏవైనా తీరని కోరికలు ఉన్నా సరే సోమవారం రోజున ఈ విధంగా చేసి మీ కోరికలను చెప్పుకుంటే చాలు, ఆ బోలా శంకరుడు మీకు ఖచ్చితంగా మీ పనిని, అంటే మీరు ఏదైతే కోరికను కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చే బాధ్యత ఆ పరమశివుడే తీసుకుంటాడు. అంతేకాకుండా మీ ఇంట్లో ఏవైనా కష్టాలు, గొడవలు, చికాకులు ఇలాంటివి ఉన్నా సరే, మీ ఇంట్లో ప్రతికూల శక్తులు కానీ, లేదా మీ మాట ఎవరైనా వినకపోవడం, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ, ఇలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఆ అన్ని సమస్యలు తీరిపోయి ఆనందంగా మీరు గడపాలి అనుకుంటే గనక సోమవారం రోజున కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ విధంగా చేయండి, సరిపోతుంది. అయితే ఇలా చేసేదానికంటే ముందు మీరు మీ మనసులో మంచి నమ్మకం, ఖచ్చితంగా ఆ బోలాశంకరుడు మన యొక్క కష్టాలను తీరుస్తాడు అనే నమ్మకం, సంకల్పం, భక్తి, శ్రద్ధ, నియమం ఇవి ఖచ్చితంగా ఉండవలసినవి. ఇవి ఉంటే చాలు, మీరు ఏ పూజ చేసినా సరే అందులో చాలా అద్భుతమైన ఫలితం అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు దైవాన్ని పూజిస్తున్నాము అంటే చాలు, మనకు అవి ఖచ్చితంగా ఉండి తీరాలి. దైవానుగ్రహాన్ని పొందాలి అనుకుంటే భక్తి, శ్రద్ధ, నమ్మకం, నియమాలు ఇవి ఉండి ఏ పూజ చేసినా ఫలితం మాత్రం మహా అద్భుతంగా ఉంటుంది. అలానే పరమశివుడికి కూడా మీరు ఈ నేను చెప్పిన నియమాలను పాటిస్తూ అభిషేకిస్తే గనక, పరమశివుడు అంటే అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే పరమశివునికి మహాప్రీతికరం. బోలాశంకరుడు అని పరమశివునికి ఎందుకు పేరు వచ్చింది అంటే, భోళాశంకరుడు పిలిస్తే పలుకుతాడు. మనం కేవలం అభిషేకం చేస్తే చాలు. అభిషేక ప్రియుడు అయిన పరమశివునికి కేవలం మన చేయితో ఒక ఇత్తడి కానీ లేదా స్టీల్ కానీ పాత్రను తీసుకోండి. రావి పాత్ర, శాస్త్రపరంగా రావి పాత్రతో పరమశివునికి కానీ శివలింగానికి కానీ అభిషేకం చేసినప్పుడు దాని యొక్క ఫలితం మనకు ఉండదు అని శాస్త్రపరంగా చెప్పబడినది. కాబట్టి రావి తప్ప ఇత్తడి, వెండి, స్టీల్ ఇవి తీసుకోండి. ఇందులో ఏదో ఒక పాత్రను తీసుకొని పరమశివుని అభిషేకించండి. ఆ నీటిలో కొంచెం విభూదిని కలిపి తర్వాత మీరు అందులో కొంచెం ఒక పువ్వు, తెలుపు రంగు పువ్వు కానీ పసుపు పచ్చ రంగు పువ్వుని కానీ కలపండి. అలా కలిపిన నీటితో మీ యొక్క చేతి రెండు చేతులతో చేయండి. ఎప్పుడు అభిషేకం అనేది రెండు చేతులతో చేసినప్పుడు ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలా అభిషేకించి గనక మీరు పరమశివుని కోరికలు కోరితే ఆ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఎంతటి కష్టంలో ఉన్నా సరే ఆ కష్టాల నుండి గట్టెక్కించే మార్గం ఆ పరమశివుడే మనకు చూపిస్తాడు. ఎన్ని రోజుల నుండి మీరు కష్టాలు అనుభవిస్తున్నా, ఆ కష్టాలన్నింటి నుండి ఎలా బయటపడాలి అని అనుకుంటున్నా, వాటన్నింటి నుండి బయటపడడానికి మంచి మార్గం ఏదైనా కావాలి అని ఆలోచిస్తున్నా సరే, రేపు సోమవారం రోజు నేను చెప్పినట్టుగా భక్తి, శ్రద్ధ, మంచి నమ్మకం, నియమంతో మీరు పరమశివుణ్ణి అభిషేకించండి. అలానే ఒక రూపాయితో ఏం చేయాలి అంటే, ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఆ రూపాయి కాయిన్ని మీరు ఒక రావి ప్లేట్లో పెట్టండి. తర్వాత ఆ రూపాయి కాయిన్కి కొంచెం విభూతిని కూడా పెట్టండి. ఆ తరువాత మీరు ఒక రావి చెంబు తీసుకోవచ్చు. మనం శివలింగానికి మాత్రం రావి చెంబుతో అభిషేకం చేయకూడదు. అంతేకాని రూపాయి కాయిన్కి మాత్రం రావి చెంబుతో అభిషేకం చేయవచ్చు. ఒక చిన్న రావి చెంబు కానీ లేదా మీకు అందుబాటులో స్టీల్ ఉన్న, ఇత్తడి ఉన్న, ఇనుము, రావి ఇట్లా ఏదున్నా పర్లేదు. ఏదైనా మీకు అందుబాటులో ఉన్న ఒక చెంబుని తీసుకొని అందులో శుద్ధి అయిన నీటిని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పాలు, తేనె, పంచామృతం అంటాం మనం. ఒక్క మాటలో చెప్పాలి అంటే పంచామృతాలు కలిపి ఆ పంచామృతాలతో ఈ రూపాయి కాయిన్కి అభిషేకం చేయండి. అలా పంచామృతాలతో అభిషేకం చేసిన తరువాత ఆ రూపాయి కాయిన్ని అలానే సాయంత్రం వరకు వదిలివేయండి. ఈ పరిహారం సాయంత్రం చేస్తే మంగళవారం వరకు అలానే వదిలేయండి. ఆ తరువాత మీరు ఒకవేళ మార్నింగ్ చేస్తే సాయంకాలాన ఆ రూపాయి కాయిన్ని తీసి నీట్గా కడిగి ధనాన్ని దాచుకునే ప్రదేశంలో ఉంచండి. లేదు మీరు సాయంకాలమే ఈ పరిహారం చేశారు అనుకోండి, అంటే సోమవారం రాత్రి కానీ సాయంకాలం కానీ పరిహారం చేశారు అనుకోండి, మరుసటి రోజు మంగళవారం రోజు మీరు స్నానాన్ని ఆచరించిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసుకొని మంచిగా నీట్గా కడిగి ఆ రూపాయి కాయిన్ని ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. అప్పుడు మీకు ఖచ్చితంగా ధనాకర్షణ పెరుగుతుంది. సమస్యలు, గొడవలు, చికాకులు వంటివి తొలగిపోతాయి. ఎంత పెద్ద కోరిక అయినా సరే మీకు తీరాలి అంటే గనక పరమశివుణ్ణి మీరు ఒక సంకల్పం చెప్పుకోండి. 5 వారాలు కానీ, 3 వారాలు కానీ, 11 వారాలు కానీ నేను అభిషేకం చేస్తాను తండ్రి అని సంకల్పాన్ని చెప్పుకొని నియమంగా భక్తి శ్రద్ధలతో అభిషేకాన్ని చేస్తూ మీరు నమ్మకంతో ఆ పరమశివుణ్ణి పూజిస్తూ వెళ్ళండి. ఎన్ని మీరు 5 సోమవారాలు కానీ, 11 సోమవారాలు కానీ, లేదా 3 సోమవారాలు కానీ ఇలా చేస్తూ వెళ్ళండి నమ్మకంతో. ఖచ్చితంగా ఆ పనిలో మీరు విజయాన్ని పొందగలుగుతారు. తీరని కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది తీరి తీరుతుంది. ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అయినా, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు అయినా, ఎలాంటి సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తీరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న 3 డాట్స్ని నొక్కండి. అలా నొక్కడం వల్ల, అలా నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం వల్ల మన వీడియోస్ ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. So friends, have a very nice day.